ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి Bigg Boss season 9 days 27 episode review అనమాట. అంటే మనకి సాటర్డే రోజు review. మనకి రా రమ్మని రా రా రమ్మని నిజంగా చెప్పాలి అంటే ఈ మధ్య కాలంలో మనకి ఓల్డ్ సాంగ్స్ తోటి మంచి సాంగ్ తోటి ఎంట్రీ అయింది అంటే నాగార్జున గారు ఈ రోజు మాత్రమే అండి. సో చాలా బాగా అనిపించింది. ఆ పాట అంటేనే ఒక వైబ్ ఉంటుంది. నాగార్జున గారు ఎంట్రీ ఇచ్చేసారు. యాజ్ యూజువల్ మనకి అందరితోటి మాట్లాడతారు, నమస్తే అని చెప్తారు. సోమవారం నుండి గురువారం వరకు ఏం జరిగిందో చూసేసాం కదా, ఇప్పుడు శుక్రవారం రోజు ఏం జరిగిందో చూద్దామని చెప్పేసి చెప్తారనమాట. సో రాము అంటాడు, మనకి సంజన గారు వచ్చేసి 7 ఎగ్స్ తింటుంది కదా, మనకి స్టోర్ రూమ్లోకి వెళ్ళేసి అది ఎవరైతే ఎగ్స్ తిన్నారో వాళ్ళకి మాత్రం పనిష్మెంట్ చాలా గట్టిగా ఉంటుంది. ఎందుకంటే రాము ఇప్పుడు క్యాప్టెన్ కాబట్టి సో తనకి రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి కాబట్టి మళ్ళీ తెల్లవారి వచ్చాక దాన్ని ఏది చూపించడము లేదు అని అంటే మనకి నాగార్జున గారు ఒక మాట అనడము అలాంటి రాకూడదు అని చెప్పేసి పనిష్మెంట్ మాత్రం చాలా గట్టిగా ఉంటుంది అని చెప్పేసి చెప్తాడనమాట. అక్కడ సంజన ఒప్పేసుకుంటూ ఉంది, నేనే ఎగ్స్ తిన్నాను అని చెప్పేసి. నెక్స్ట్ వీక్ వరకు మీకు వచ్చేటువంటి రేషన్లో ఎగ్స్ అనే అంతే ఉండదు అని చెప్పేసి చెప్తాడన్నట్టు. అక్కడ ఏంటని అంటే భరణి గారు మీరు నాటి అనుకుంటున్నారు కానీ అది ఎంతమందిని హర్ట్ చేస్తుందో మీకు తెలియట్లేదు అని చెప్పేసి సీరియస్ అవుతాడు. వాళ్ళైతే నవ్వుతున్నారు కదా అని అంటే నవ్వడం మటుకే చూస్తున్నారు, అన్ని టైంలో అది వర్కౌట్ అవ్వదు అనుకుంటూ మాట్లాడతాడు అనమాట. సిగ్గులేదు అని చెప్పేసి అన్నాడు అని చెప్పేసి అంటుంది. తర్వాత వచ్చేసి దాని ఫ్రస్ట్రేషన్ అంతా మనకి గేమ్లో తీస్తుంది సంజన వచ్చేసి. ఏంటి అని అంటే మనకి థమ్స్అప్ వాళ్ళది రెండు చేతులతోటి బిర్యానీ తినడం అనుకుంటూ ఒక టాస్క్ ఇస్తారన్నట్టు. ఒక చేతిలో థమ్స్అప్, ఒక చేతిలో మనకి రైట్ హ్యాండ్లో. సో అక్కడ టాస్క్లో ఏం చేయాలన్నా అంటే ఆ టీంలో నుంచి ఒక పర్సన్ మాత్రమే రావాలి. 2 టీమ్స్గా డివైడ్ చేసుకున్నారు, ఏ టీం బి టీమ్ అని చెప్పేసి. అందులో స్విమ్మింగ్ పూల్లో లెటర్స్ ఉంటాయి, తుఫాని అనుకుంటా. సో దాన్ని లెటర్స్ని తీసుకొని వస్తే ఇక్కడ ఎవరైనా పరిగెత్తుకుంటూ స్విమ్మింగ్ పూల్ దగ్గరకు వచ్చేసి ఆ లెటర్ని తీసుకొని అక్కడ దాన్ని స్టిక్ చేయాలన్నమాట. ఆ బోర్డు దగ్గర పెట్టేసేయాలి. అక్కడ ఏంటంటే డిస్కషన్ జరుగుతుంది. డీమన్ పవన్, సంజన అండ్ తనుజ మధ్య, భరణి వీళ్ళందరి మధ్య అలా కొంచెం గొడవ లాగానే జరిగిపోతుంది. రాము రాథోడ్ మిగతా వాళ్ళంతా ఒక టీము, శ్రీజ, దివ్య వీళ్ళంతా ఒక టీం అన్నమాట. ఏంటని అంటే తనుజ లేదు అని అంటే దివ్య, సంజన వీళ్ళు స్విమ్మింగ్ పూల్లో నుంచి ఆ లెటర్ని తీసినప్పుడు పరిగెత్తుకుంటూ వెళ్ళేసి వచ్చేసి ఆ లెటర్ని మేము స్టిక్ చేస్తామని అంటారు. సో మీరు అంటే స్పీడ్గా పరిగెత్తగలరా అని చెప్పేసి పవన్ అంటాడు. నేనైతే పరిగెత్తగలను అని చెప్పేసి అంటాడనమాట. అక్కడ ఏంటనంటే వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి తనుజ అండ్ సంజన ఇద్దరికి. మీరు పరిగెత్తలేరు, స్పీడ్గా పరిగెత్తి రాలేకపోతే అక్కడ గేమ్ అనేది విన్ కాము అని చెప్పేసి చెప్తారన్నట్టు. తనుజ అంటుంది నేను గేమ్ కోసం ఆడుతున్నా అంటే మేము బిర్యానీ కోసం ఆడుతున్నాము అని చెప్పేసి పవన్ భరణి వీళ్ళందరూ చెప్తారన్నమాట. సో గేమ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. అక్కడ వచ్చేసి స్విమ్మింగ్ పూల్లోకి ఒక టీం నుండి సోల్జర్ పవన్, ఒక టీం నుండి దివ్య అన్నట్టు. సో వాళ్ళ లెటర్స్ అనేవి స్విమ్మింగ్ పూల్లో ఉంచి తీస్తూ ఉంటే ఒక సైడ్ మన డీమన్ పవన్, ఇంకొక సైడ్ శ్రీజ పరిగెత్తుకుంటూ వచ్చేసి లెటర్స్ పెడతారు. లాస్ట్కి వచ్చేసి మనం దివ్య, డీమన్ పవన్, తనుజ, సంజన వీళ్ళ టీం అనేది విన్ అయిపోతుంది. టీమ్ ఏ విన్ అయిపోతుంది. సో వాళ్ళకి బిర్యానీ తినే ఛాన్స్ వస్తుంది అన్నట్టు. అక్కడ కూడా గేమ్ విన్ అయిపోయాక గొడవ అనేది జరిగిపోతుంది. ఏంటి అని అంటే సో భరణి గారు తినడానికి రమ్మని చెప్తాడు, బిర్యానీ నోట్లో పెడతా అని చెప్పేసి. మనకేమంటారు రాము వీళ్ళందరూ తింటారు కానీ సంజన యాక్సెప్ట్ చేయదు. సో బిగ్ బాస్ వాళ్ళు సో మేము దీన్ని యాక్సెప్ట్ చేయము, మేము తినము, క్షమించండి, ఎందుకనంటే మమ్మల్ని తక్కువగా చేసి మాట్లాడారు, కనీసం చిన్నపిల్లలాగా మేము పరిగెత్తలేమా అంత అని చెప్పేసి గొడవ పడుతుంది. తర్వాత అక్కడ లివింగ్ ఏరియాకి వెళ్ళినప్పుడు ఎగ్ విషయంలో సిగ్గులేదా అని మాట్లాడాడు అని చెప్పేసి ఎమోషనల్ అవుతుంది అనమాట. అక్కడ ఏంటంటే కొంచెము రాంగ్గా కూడా మాట్లాడింది సంజన, ఎమోషనల్లో ఏం మాట్లాడుతుంది అంటే తనకి తెలిసిన మీనింగ్ వేరు, మన తెలుగు వాళ్ళకి తెలిసిన మీనింగ్ వేరు, తనకి అన్నిటికీ అన్ని మీనింగ్స్ తెలియట్లేదు. సో తెలుగులో. తర్వాత వచ్చేసి హరీష్ వాష్రూమ్ గురించి గొడవ జరుగుతుంది ఫ్లోరాతో. అక్కడ ఏదో క్లీనింగ్ గురించి అని చెప్పేసి మీకన్నా ఎక్కువగా హైజీన్గా ఉంటానని అంటే ఫ్లోరా గొడవ పెట్టేసుకుంటుంది. ఎవరు హైజీన్గా లేరు, మీరు ప్రతి పదే అలా మాట్లాడకూడదు, మీరు ఒక్కరే ఉన్నట్టుగా చెప్తున్నారు అని చెప్పేసి గొడవ పెట్టుకున్నది. అక్కడ వచ్చేసి తర్వాత మనకి ఇంకా నాగార్జున గారు ఎంట్రీ ఇచ్చేస్తారు. అంటే మన టీవీ అని చెప్పేసి వాళ్ళందరినీ చూపిస్తారన్నమాట. అందరినీ కూర్చోమని చెప్పేసి రాముని మాత్రం కంగ్రాట్స్ చేస్తాడు. రాము క్యాప్టెన్ అయ్యాడు కాబట్టి సో తను పట్టుకున్న విధానం, తను ఆడిన విధానానికి తనని అప్రిషియేట్ చేస్తారన్నట్టు. ఇక్కడ ఏంటి అంటే 3 టైప్స్ స్టార్స్ ఇచ్చారు, golden star, silver star, black star. ఎవరైతే బాగా ఆడతారో, ఏ మిస్టేక్స్ లేకుండా అందంతో మంచిగా ఉంటారో వాళ్ళకి మాత్రమే గోల్డెన్ స్టార్. సిల్వర్ స్టార్ వచ్చేసి కొంచెం చిన్న చిన్న మిస్టేక్స్ చేసి నెక్స్ట్ టైం కీప్ అప్ అన్నట్టుగా, బ్లాక్ స్టార్ వచ్చేసి టోటల్గా కరెక్ట్గా ఆడని వాళ్ళన్నమాట. ఇక్కడ వచ్చేసి ఒక్క ఇమాన్యుయల్కి ఒక్కరికి మాత్రమే నాగార్జున గారు గోల్డెన్ స్టార్ అనేది ఇస్తాడు.
ఎందుకననంటే ఇమాన్యుయల్ గొడవ పడుతున్నాడు, అందరితోటి కలిసిపోతున్నాడు, మిస్టేక్స్ ఉన్న వాటిని కరెక్ట్ చేసుకుంటున్నాడు, గేమ్ అయితే చాలా టఫ్గా ఇస్తున్నాడు. సో ఎక్కడ ఏ మిస్టేక్ లేదు అని చెప్పేసి ఇమాన్యుయల్ కొక్కనికి గోల్డెన్ స్టార్ అనేది వస్తుంది. మిగతా అందరికీ సిల్వర్ స్టార్ వస్తుంది. మన ఏమంటారు ఫ్లోరా అండ్ హరీష్, సంజన. సంజనకు కూడా సిల్వర్ స్టారే వచ్చింది. ఎందుకు అని అంటే 4 వీక్స్ పరంగా అంటే మిగతా వీక్స్ పరంగా చూస్తే ఎగ్ విషయం తప్ప మిగతా విషయం పరంగా చూస్తే తను ఆట ఆడుతుంది, ప్లస్ పాయింట్ టు పాయింట్ మాట్లాడుతుంది, కరెక్ట్గా ఉంటుంది, జెన్యున్గా ఉంటుంది. సో దానికోసం అని చెప్పేసి తనకి సిల్వర్ స్టార్ అనేది ఇస్తారనమాట. తనకు కూడా బ్లాక్ స్టార్ వస్తుందేమో అనుకున్నా, కాకపోతే కాదు, సిల్వర్ స్టార్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి బ్లాక్ స్టార్ వచ్చింది హరీష్ అండ్ ఫ్లోరాకి ఇద్దరికి వచ్చేసింది. వాళ్ళిద్దరిని లెమ్మని చెప్పేసి ఓటింగ్ లాగా అన్నట్టుగా పెట్టేశారు. ఎవరు ప్రస్తుత అంటే బిగ్ బాస్ హౌస్లో ఉండడానికి అర్హులు అనర్హులు అని చెప్పేసి అన్నట్టుగా పెట్టారన్నట్టు. హరీష్ గారికి వచ్చేసి భరణి, సుమన్, ఇమాన్యుయల్, సంజన సపోర్ట్ చేశారు. లేదు అని చెప్పేశారు, ఇంట్లో ఉండడానికి అనర్హులు అన్నట్టుగా చెప్పేశారు అనమాట. సో తన ఫోటోని కటింగ్ ఉంటుంది కదా, అది చేసేసారు. ఇంకా ఫ్లోరాకి వచ్చేసి మిగతా వాళ్ళందరూ రాము, సోల్జర్ పవన్, షేజా, డీమన్, తనుజ, దివ్య, రీతు వీళ్ళందరూ అనర్హురాలు అని చెప్పేసి చెప్పేశారు. హరీష్ గారికి వచ్చేసి 4 మెంబర్స్ చెప్తే ఫ్లోరాకి వచ్చేసి 7 మెంబర్స్ చెప్పారన్నమాట. సో ఇక్కడ ఏంటి అని అంటే వాళ్ళ వాళ్ళ మిస్టేక్స్ చెప్పుకుంటూ వాళ్ళకి సిల్వర్ స్టార్ అనేది ఇచ్చేశారు. షీజాకి, సుమన్ శెట్టి కూడా ఈవెన్ సిల్వర్ స్టార్ వచ్చింది. నిజంగా చెప్పాలి అని అంటే పొట్టివారు బహుగట్టివారు అని అంటారు కదా, ఆ విధంగా అన్నట్టుగా గేమ్స్ మాత్రం బాగా ఆడతాడండి. మాట్లాడుడు కూడా కరెక్ట్గా మాట్లాడతాడు. ఏమంటారు డబల్ ఫేసెస్ అయితే ఇప్పటివరకు అయితే కనిపించలేదు, ముందు ఉంటేనైతే ఏమో తెలియదు కానీ ఇప్పటికైతే కనిపించలేదు. ఇంకా తనుజ వీళ్ళకైతే తెలిసిందే. తనుజ అంటే గుర్తొచ్చిందండి. తనుజ సో అక్కడ సంజన పోని పెట్టమని అని అంటే ఎలిపై మీరు మధ్య ఏమన్నా అంటే అది ప్యాకెట్స్ విసిరేసింది ఉంటుంది కదా, అది ఏవి ప్లే చేశారనమాట. అక్కడ వచ్చేసి తనుజ అదే మిస్టేక్ ఉంది, చేయండి చేయండి అని చెప్పేసి ఇలా కోపంగా పెట్టింది. అంటే విసరడం అంటే విసిరేయలేదు, పెట్టింది అన్నట్టు. సో అది ఏవి 2-3 టైమ్స్ అన్నట్టుగా ప్లే చేసేసారు. అక్కడ ఇమాన్యుయల్ అది చూడనంత వరకు, ఇమాన్యుయల్ని అడిగితే నేను చూడనంత వరకు తనుజాకే సపోర్ట్ చేసేసా, సంజన గారిదే తప్పు అని చెప్పాను. బట్ ఇప్పుడు వచ్చేసి చూస్తే అయితే తనుజ అదే మిస్టేక్ ఉంది, తను ప్యాకెట్స్ మన సంజన గారు అన్నట్టుగానే తను పెట్టేశారు అని చెప్పేసి చెప్తారు. సంజన గారికి కూడా వార్నింగ్ ఇచ్చారనమాట. ఏంటనంటే పేషెన్స్ అనేది అవసరం, మీకు ఆ ఓపిక అనేది ఉండట్లేదు. సో నేను అర్థం చేసుకుంటాను, 5 మంత్స్ బేబీ ఉన్నారు, ఆకలి అని ఉంటే ఎక్కువగా ఉంటుంది. బట్ చేస్తా అన్నంత వరకు కొంచెం ఓపిక అనేది ఉండాలి. బట్ ఆ ఓపిక అనేది మీకు లేదు అని చెప్పేసి తనకి ఆ ఎగ్స్ తిన్న విషయాన్ని ఏవి చూపించేసి దొంగలున్నారు జాగ్రత్త అని చెప్పేసి బోర్డు ఇస్తారు. అదేవిధంగా ఎగ్స్ కూడా పంపిస్తారు. ఎగ్స్ అనేది హౌస్లో సంజనకు తప్ప మిగతా అందరికీ 2-2 ఎగ్స్ వస్తాయి అన్నట్టు. సో తను తిన్నాడు కాబట్టి సంజన గారికి లేదు. మళ్ళీ పనిష్మెంట్ ఏంటి అని అంటే టెనెంట్గా మారిపోయారు, టెనెంట్గా ఇచ్చేసారు అన్నట్టు. ఏ పనైనా హౌస్లో ఏ పనైనా ఏ పని చెప్తే ఆ పని చేయాలి. అది వచ్చేసి టెనెంట్గా ఇచ్చేసారన్నమాట. తనకి అదే పనిష్మెంట్. నెక్స్ట్ వచ్చేసి ఫ్లోరాకి ఏంటి అని అంటే ఫ్లోరాని ఎక్కువగా పర్సన్స్ వద్దనుకున్నారు బిగ్ బాస్ హౌస్లో కాబట్టి తనకి 2 వీక్స్ వరకు డైరెక్ట్ నామినేషన్లో. సో ఇంకా తన స్పెషల్గా 2 వీక్స్ వరకు డైరెక్ట్గా నామినేట్ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పేసారు అన్నట్టు. అంటే మనకి ఇక్కడ తెలిసిపోతుంది ఫ్లోరా ఉంటుంది, హరీష్ గారు వెళ్ళిపోతారు అని చెప్పేసి. అంటే మనం కొంచెం లాజిక్గా ఆలోచిస్తే తెలిసిపోతుంది అన్న. అక్కడ సంజన చెప్పిన దానికి మనకి నాగార్జున గారు హరీష్ గారి విషయంలో అప్రిషియేట్ చేశారు. ఎందుకని అంటే ఒక్కరే ఉంటున్నారు, ఎంత వెళ్ళి మాట్లాడినా కానీ మాట్లాడట్లేదు, డిస్కషన్ ఉండదు, గొడవ పడతారు. నిజంగా చెప్పాలి అని అంటే హౌస్లో అనర్హుడు అని చెప్పేసి చెప్తాది అన్నట్టు. బీన్ బ్యాగ్ రాముని వెళ్ళేసి బీన్ బ్యాగ్ తీసుకొని రమ్మని చెప్తారు. ఎందుకు అని అంటే తను ఒక్కరే వెళ్ళేసి బీన్ బ్యాగ్ పైన కూర్చుంటున్నాడు. కోపమైన గొడవ అయినా ఎంటర్టైన్మెంట్ అయినా ఏదైనా కానీ మీరు పార్టిసిపేట్ చేయట్లేదు, సో మీరు ఒక్కరే ఉంటున్నారు అని చెప్పేసి అన్నట్టుగా చెప్తారన్నట్టు. ఇది ఈరోజు episode review వచ్చేసి. చూడాలి హరీష్ గారు వెళ్ళిపోతారా, మరి డేంజర్ జోన్లో ఎవరున్నారు, దివ్య, హరీష్, శ్రీజ, ఫ్లోరా, సంజన అయితే ఉండదండి. ఎందుకని అంటే తనతోటి కంటెంట్ అనేది వస్తుంది, ప్లస్ తను కొంచెం కరెక్ట్గానే ఆడుతున్నది, కరెక్ట్గానే మాట్లాడుతున్నది. మేబీ ఇంకొక వీక్ ఉండొచ్చు తను. తర్వాత ఇంకెవరన్నా తోపు లాంటి పర్సన్స్ వస్తే మాత్రము తన దాంట్లో నుంచి ఆ వీక్ కాదు కదా, ఫస్ట్ నుండి జరిగినటువంటి అన్ని మిస్టేక్స్ యూస్ చేసి తనని ఎలిమినేట్ అనేది జనాలు చేసేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి.